Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు ప్రజాభిమాని. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, లోకుల మెప్పు కోరి నువ్వు ఇలా ఈ అపరాత్రి వేళ శ్రమపడుతున్న పక్షంలో లోకుల విచక్షణ లేని వారని, వారు తమకు మేలు చేసిన వారినే నిందించగలరు అని తెలుసుకో. ఇందుకు నిదర్శనంగా నీకు హిమశేఖరుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం సువర్ణ దేశాన్ని హిమశేఖరుడు పాలించాడు. ప్రజలను సుఖపెట్టడం ఆయనకు పెద్ద వ్యసనంగా ఉండేది. తాను ఏ ఏ చర్యలు చేస్తే ప్రజలకు జీవితం మరింత సుఖంగా ఉంటుందా అని అస్తమానము ఆలోచిస్తూ ఎప్పుడూ ఏదో ఒక ప్రజోపకార్యం చేస్తూ ఉండేవాడు. రాజ్యంలో ఏదో ఒక మూల చెరువులు తవ్వటమో, బావులు తవ్వటమో, దారులు వెయ్యటమో, ఉన్న దారుల వెంబడై చెట్లు నాటటమో, కొత్త సత్రాలు, ఆలయాలు, పూల తోటలు నిర్మించటమో జరుగుతూనే ఉండేది. ప్రజల కోసం ఎన్ని సౌకర్యాలు ఏర్పరిచినా రాజుకు తృప్తి అన్నది ఉండేది కాదు. ఇంకా చేయవలసినవి ఎన్నో ఉన్నట్టు భావించి వాటిని ఊహించటానికి తపన పడేవాడు. తన ప్రయత్నాలు ఎంతవరకు ఫలించింది తెలుసుకోవడానికి హిమశేఖరుడికి ఒకసారి కోరిక కలిగింది. ప్రజలు ఏమనుకుంటున్నది చారులు ఆయనకు చెబుతూనే ఉన్నారు. మహారాజా, తమ పరిపాలనలో తమకు ఏ లోటు లేదని, సువర్ణదేశం కన్నా భూలోక స్వర్గం మరొకటి లేదని ప్రజలు అనుకుంటున్నారు. తమ పరిపాలన వెయ్యి కాలాల పాటు సాగాలని వాళ్ళు దేవుళ్లకు దన్నాలు పెడుతున్నారు అని దేశం నలుమూలలా తిరిగి వచ్చిన చారులు రాజుతో రోజు చెబుతూనే ఉన్నారు. అయినా ప్రజలు ఏ ఏ విషయాలను గురించి అసంతృప్తి పడుతున్నారో వారికి తృప్తి కలిగించడానికి తాను ఇంకా ఏమేమి పనులు చెయ్యాలా స్వయంగా తెలుసుకుందామని రాజు ఒకనాడు మారువేషం వేసుకుని రాజధాని నగరంలో తిరగనారంభించాడు. నగరంలో ప్రజలు తమ తమ పనులు చేసుకుంటూ ఉండటమే ఆయనకు కనిపించింది. కానీ వాళ్లకుండిన ఇబ్బందులేవో చాలాసేపు తెలియరాలేదు. చివరకు ఆయన ఒక చోట చేరిన నలుగురు ఐదుగురు లోకాభిరామాయణం మాట్లాడుకుంటూ ఉండటం గమనించి వారిని సమీపించాడు. ఇతర దేశాల వాళ్ళు మన దేశాన్ని చాలా మెచ్చుకుంటున్నారు. మన దేశంలో ప్రతి ఒక్కడు రాజే అంటున్నారు అన్నాడు వారిలో ఒకడు. వాళ్ళు రాజుగారి లోగిలి చూస్తే ఆ మాట అనరు. ఆయన భోగాలెక్కడా, ఆయన ఎక్కడా? రెండు చెరువులు తవ్వగానే మనమంతా రాజులమైపోతామా? అందరూ గొప్పగా చెప్పుకోవాలని రాజులు బావులు తవ్విస్తారు, సత్రాలు కట్టిస్తారు. అంత మాత్రం చేతనే మనమంతా సర్వసుఖాలు అనుభవిస్తూ రాజులమైపోయినట్టేనా అన్నాడు మరొకడు. మిగిలిన వాళ్ళంతా వాడి మాటలకు ఆమోదం తెలుపుతూ నిజం నిజం అని అన్నారు. ఈ సంభాషణ విని రాజు తల వంచుకుని ముందుకు సాగిపోయాడు. తాను తలపెట్టిన ప్రజోపయోగాలన్నీ తన కీర్తి కోసం చేసినవే అని ప్రజలు అనుకుంటున్నారు. ప్రజల సౌఖ్యం కోసం తాను పడిన ఆరాటమంతా బూడిదలో పోసిన పన్నీరయ్యింది. తన ఆరాటం మూలంగా ప్రజలకు అదనపు సంతృప్తి ఏమీ కలగలేదు. అందుచేత తాను ఇంతటితో ప్రజాహిత కార్యకలాపాలు కట్టిపెట్టి నిశ్చింతగా ఉండవచ్చని రాజు నిశ్చయించుకున్నాడు. కొంతకాలం గడిచింది. ఆ ఏడు వర్షాలు కురవలేదు. చేలు ఎండిపోయాయి. చెరువులలో నీటి చుక్క లేదు. కాటకం వచ్చింది. తిండి కొరత ఏర్పడి సువర్ణదేశ ప్రజలు ఆకలితో అలమటించసాగారు. ప్రజల కష్టాలను రాజు చూడలేకపోయాడు. ఆయన గుండె ద్రవించిపోయింది. రాజు వెంటనే తన గాదెల నుంచి ధాన్యం తీయించి అన్నసత్రాలు ఏర్పాటు చేశాడు. తన ఖజానా నుంచి అంతులేని ధనం పైకి తీసి దూర ప్రాంతాల ధాన్యం కొనుగోలు చేసి తెప్పించాడు. తన సిబ్బంది ప్రజలకు అన్నదానం సరిగా చేస్తుంది లేనిది తెలుసుకునేటందుకు రాజు మారువేషం వేసుకుని గ్రామాలన్నీ తిరగసాగాడు. ఈసారి ఆయనకు ప్రజలు అనుకునే మాటలు మరో విధంగా అనిపించి ఆశ్చర్యం కలిగించింది. ఆహా, మన రాజులాంటి వాడు కోటి మందిలో ఒకడు ఉంటాడా? మనం ఏ జన్మలోనో చేసుకున్న పుణ్యం చేత ఇటువంటి రాజు దొరికాడు, మన పాలిటి దేవుడు. ఇలాంటి మాటలు ఎన్నో వేల మంది నోళ్ల వెలువడుతున్నాయి. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, హిమశేఖరుడు మొదటి నుంచి ప్రజల సుఖం కోసం పాటుపడిన వాడే కదా. ఆయనను గురించి ప్రజలు మొదట తేలికగా ఎందుకు మాట్లాడారు? తర్వాత వాళ్లే ఆయనను ఆకాశానికి ఎందుకు ఎత్తారు? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, హిమశేఖరుడు ప్రజల సుఖాలను పెంపొందించి ఉండవచ్చు గాని అవి వారు కోరిన సుఖాలు కావు. రాజు వారి కష్టాలను తీర్చినవాడు కూడా కాలేదు. కోరకుండా జరిగే మేలును ఎవరూ మెచ్చుకోరు. అయాచితంగా లభించిన సుఖాలు ఆనందాన్ని చేకూర్చవు. కానీ కాటకం వచ్చినాక ప్రజలు తమ కష్టాలను గుర్తించి వాటిని తొలగించిన రాజును హర్షించారు. అందుకు గాను వారు రాజు పట్ల కృతజ్ఞత చూపి ఆయనను ఆకాశానికి ఎత్తారు. ఇందులో వింత ఏమీ లేదు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.